ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. కర్కాటక రాశి. ఈ కర్కాటక రాశిలో పునర్వసు నక్షత్రం 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష నక్షత్రం 4 పాదాలు ఉంటాయి. మీ అందరికీ 2025 మే 18 రాహుకేతుల రాశి మార్పు మూలంగా వచ్చే ఫలితాలు, ప్రభావాలు, పరిహారాలు చూద్దాం. గోచారరీత్యా 3, 6, 11లో మాత్రమే రాహుకేతులు యోగిస్తారు. మీకు రాహుకేతుల సంచారం వ్యతిరేకంగా ఉంది. ఈ రాహుకేతుల ప్రభావాన్ని తగ్గించే శని గురుల ప్రభావం కూడా మీకు అనుకూలంగా లేదు, సంచారం కూడా అనుకూలంగా లేదు. అందువల్ల ఈ రాహుకేతులకు దుష్ప్రభావం కొంత ఎక్కువగా మీ మీద ఉండే అవకాశం ఉంటుంది. దీని ప్రభావం, పరిహారాలు అని చెప్తాను, చూడండి. ఈ గోచార రీత్యా మీకు గత 18 నెలల కాలంగా 9వ స్థానంలో రాహు, 3వ స్థానంలో కేతువు. 3వ స్థానంలో కేతువు స్వల్పమైన సహాయం చేస్తాడు. అగ్రెసివ్గా పోకుండా కొంత కంట్రోల్ చేసుకుంటూ వచ్చిన స్థితి. ప్రస్తుతం కేతువు 2వ స్థానంలో సంచారం, 8వ స్థానంలో రాహుగ్రహ సంచారం. దీని మూలంగా మీకు ఏ రకమైన ప్రభావాలు రాబోతున్నాయి చూడండి. ఈ రాహుగ్రహ ప్రభావం మూలంగా మానసిక చింత, టెన్షన్, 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 ఏమవుతుందో అని భయం, ఒత్తిడి, ఏదో రకమైన ప్రెషర్ తెచ్చుకుంటూ ఉంటారు. అనవసరమైన క్లిష్ట పరిస్థితులు, కోరి కష్టాలు కొని తెచ్చుకునే నేచర్. అంటే ఇంట్లో వాళ్ళు చెప్పకుండా ఫ్రెండ్స్ కొరని అప్పు ఇవ్వడం, క్రెడిట్ కార్డు వేరే వాళ్ళని వాడుకోమని ఇవ్వడాలు, చిట్టికి సంతకం పెట్టడం వేరే వాళ్ళకి, వాళ్ళు చిట్టి కట్టకపోతే డబ్బులు మనం పే చేయవలసి రావడం, ఇలాంటివి అనవసరమైన ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం. వేరే వాళ్ళ వెహికల్ పట్టుకొచ్చి వెళ్ళి యాక్సిడెంట్ చేయడం, మళ్ళీ అయితే మన వెహికల్ వేరే వాళ్ళకి ఇస్తే వాళ్ళు యాక్సిడెంట్ చేయడం, ఇలాంటివి ఊహించని అకస్మాత్తుగా జరిగే సంఘటనలు కొన్ని జరుగుతూ ఉంటాయి. అనవసరమైన కోరికలు, మన ధర్మాన్ని తగని కోరికలు, కొద్దిమందికి ఇల్లీగల్ అఫైర్స్ ఇలాంటివి ఏర్పడే అవకాశం ఉంటుంది. అనవసర విషయాలు తలదూర్చొద్దు, జాగ్రత్తగా ఉండండి. అనారోగ్యం కలిగే అవకాశం ఉంటుంది. ఎవరికైనా హార్ట్ ప్రాబ్లమ్స్, హై బీపీ ఇలాంటివి ఏమైనా ఉండి హార్ట్ ప్రాబ్లమ్స్లో ఒకసారి మెడికల్ చెకప్ చేయించుకోండి. హై బీపీ కానీ, పైల్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే బ్లీడింగ్ అయ్యేటువంటి ఆడవాళ్ళ గైనిక్ ప్రాబ్లమ్స్ కానీ, పైల్స్ కానీ ఇలాంటివి ఏమైనా ఉంటే వాటి మనం కొంచెం ఎక్కువ ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. వాహన ప్రమాదాలు కానీ, అకారణమైన నిందలు కానీ, తొందరగా అలసిపోవడం, చిన్న పని చేసిన అలసట. ఎందుకు అలసట వస్తుంది? ఏ బీపీయో షుగరో హార్ట్ ప్రాబ్లం ఉంటేనో వస్తుంది. అందువల్ల ఆరోగ్యం విషయంలో జాగ్రత్త తీసుకోండి. అలాగే మనకంటే పెద్దవాళ్ళతో డైరెక్ట్గా వెళ్ళి గొడవ పడిపోతూ ఉండడం, ఉద్యోగంలో కానీ ఇంట్లో కానీ మనకంటే పెద్దవాళ్ళతో డైరెక్ట్ ఫైటింగ్, ఇలాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. భయపెట్టడానికి చెప్పట్లేదు, జాగ్రత్తలు తీసుకోవడం కోసం చెప్తున్నాను. ఉద్యోగంలో ఇబ్బందులు, చికాకులు ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. కొంతమందికి, బహు కొద్ది మందికి మీ జాతకంలోని గ్రహస్థితి ప్రభావం కూడా ఉన్నట్లయితే ఎంప్లాయ్మెంట్ లాస్, ఉద్యోగం పోగొట్టుకునే అవకాశం కూడా ఈ రాహుగ్రహ ప్రభావం మూలంగా వస్తుంది. ఇదే సమయంలో కేతు మీకు 2వ స్థానంలో సంచారం మూలంగా శరీరానికి గాయాలు, ఊహించని ఇబ్బందులు, ఆర్థికమైన నష్టాలు, ధన నష్టం. రెండవ స్థానం కుటుంబ స్థానం కదా, విద్య, వాక్కు, కుటుంబం, ధనం, దీనికి సంబంధించి ఇబ్బందులు, అనవసరంగా మాట్లాడడం, అనవసరం ఆర్గ్యుమెంట్ చేయడం, అనవసరం సలహాలు ఇవ్వడము, వీటి మూలంగా ఇబ్బందులు. భార్యాభర్తల మధ్యలో కొంతమంది తగాదాలు, భార్యకి లేదా భర్తకి అనారోగ్యం, అంటే మీరు ఆడవారైతే మీ శ్రీవారికి, మీరు మగవారైతే మీ శ్రీమతికి కొంత అనారోగ్యం కలిగే అవకాశము, ముఖ్యంగా కంటికి సంబంధించిన అనారోగ్యాలు కలిగే అవకాశం ఉంటుంది. ఎవరికైనా ఈ షుగర్ ఎక్కువగా ఉంటే వాళ్ళకి గ్లుకోమా కానీ ఇలాంటి ఏదైనా ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తలు తీసుకోండి. ఇదే సమయంలో మీకు శని, గురుడు రెండు గ్రహాల సహకారం కూడా మీకు లేదు. మరి ఈ దోషాలు పోవాలంటే ఏం చేయాలి? మీ కులదేవత ఆరాధన చేసుకోండి. రోజు ఒక్కొక్కింటికి ఒక్కొక్క దేవుడు ఉంటాడు. ఆ కులదేవత ఆరాధన మీరు రాముడా, కృష్ణుడా, అమ్మవారా, వెంకటేశ్వర స్వామి, ఈ నరసింహస్వామి, ఎవరైతే వాళ్ళని విధిగా ప్రతిరోజు ఆరాధన చేయండి. కులదేవత ఆరాధన మూలంగా వంశక్షయం కాకుండా, ధనక్షయం కాకుండా కులదేవత కాపాడుతుంది. ఈ సంవత్సరంన్నర పాటు నవగ్రహాలు ప్రదక్షిణం చేయండి. దుర్గాదేవి ఆరాధన, గణపతి ఆరాధన, శివారాధన చేసుకోండి. వీలైతే ఒకసారి మీ జాతక పరిశీలన చేసుకుని ఈ రాహుగ్రహం నాలుగు గ్రహాలు గోచారాలు వ్యతిరేకంగా ఉన్నాయి కాబట్టి ఏమైనా పరిహారాలు చేయాలి అంటే చేయించుకోండి. మే ఈ 19వ తారీఖున మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఈ రాహుగ్రహ కేతుగ్రహ దోష పరిహార ప్రక్రియలు పూజలు జరుగుతాయి. దాంట్లో రాహుగ్రహ పీడా పరిహారం కోసం చండీ హోమం జరుగుతుంది. కేతుగ్రహ దోష పరిహారం కోసం సహస్రమోదక హోమం చేస్తాం. మీకు అవసరం అనిపిస్తే ఈ స్క్రీన్లో నెంబర్ని మీరు ఫోన్ చేస్తే మీ వివరాలు చెప్తాను. రెండవ నెంబర్ ఫోన్ చేయండి, వివరాలు చెప్తాను. అది వాట్సాప్ మెసేజ్ చేయండి. ఆ రోజు పూజలన్నీ కూడా లైవ్ టెలికాస్ట్ జరుగుతాయి, చూడవచ్చు మీరందరూ కూడా. శుభం భూయాత్.